సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని చంద్రంపేటలో భద్రాచలం సీతమ్మవారికి బంగారు పట్టుచీర తయారైంది. చేనేత మగ్గంపై సిరిసిల్ల నేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ ఈ బంగారు చీరను అత్యంత ప్రత్యేకంగా తయారు చేశాడు. ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలోని శ్రీ సీతారాములకు సిరిసిల్ల నుంచి పట్టు వస్త్రాలు అందనున్నాయి. ఈ చీర కొంగులో భద్రాద్రి దేవాలయం, మూల విరాట్, దేవతామూర్తులను చీర క్రింది బార్డర్లో శంకు చక్రనామాలు, హనుమంతుడు, గరుత్మంతుడు వచ్చే విధంగా ప్రత్యేకంగా రూపొందించారు. ఈ చీర మొత్తం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం యాభై ఒక్కసార్లు వచ్చే విధంగా నేయటం విశేషం. చీరలో ఒక గ్రాము బంగారు జరీ పట్టుదారం ఉపయోగించి ఎనిమిది వందల గ్రాములకు పైగా బరువు గల ఏడు గజాల బంగారు చీర తయారు చేశాడు. ఇప్పటికే ఇలాంటి అరుదైన చీరలు నేస్తూ హరిప్రసాద్ పలువురి ప్రశంసలు అందుకున్నాడు. ఈ చీరను భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో తయారు చేశాడని తెలిపారు. ఈ చీర నేయటానికి సుమారు పది రోజుల పాటు శ్రమించినట్లు హరిప్రసాద్ తెలిపాడు. ఇలాంటి అరుదైన చీరలను ప్రభుత్వం కొనుగోలు చేసి దేవాదాయ శాఖకు అందించి చేనేత కళను ప్రోత్సహించాలని ఆయన కోరుతున్నాడు. అలాగే ప్రతి ఏడాది భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి సిరిసిల్ల నేతన్నలకు పట్టు వస్త్రాలు నేసే అవకాశాన్ని కల్పించాలని ముఖ్యమంత్రిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశాడు.
ఈ చీర దాదాపు ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది, ఏడు గజాల పొడవు ఉంటుంది. ఇలాంటి చీరలు దాదాపు చేనేత కార్మికులు అరుదుగా నేస్తుంటారు. ఈ అరుదైన చీరలను ప్రభుత్వమే గుర్తించి వాటిని సేకరించి ప్రత్యేక గుర్తింపు ఇచ్చి కొనుగోలు చేసి దేవాదాయ శాఖకు అందించాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ప్రతి ఏటా సీతారాముల కళ్యాణానికి భద్రాద్రికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం మా సిరిసిల్ల నేతన్నకు ప్రత్యేకంగా కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారిని కోరుకుంటున్నాం.
గతంలో హరిప్రసాద్ అగ్గిపెట్టెలో ఇమిడే చీర, సూది రంధ్రంలో దూరే చీర నేసి అబ్బురపరిచాడు. అంతటితో ఆగకుండా దేశంలో ఉన్న ప్రముఖ దేశ విదేశాల ప్రధానుల నేతల ముఖ చిత్రాలు, న్యూజిలాండ్ ప్రధానమంత్రి ముఖచిత్రం నేసి ప్రధానికి పంపించారు. భారతరత్న క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ పుట్టినరోజు సందర్భంగా సచిన్ భార్య అంజలి ఫోటోలు మగ్గంపై నేసి అందించాడు. మన దేశంలో జరిగిన జీ ట్వంటీ సదస్ లోగో నేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అందించి మన్ననలు పొందాడు. తొంభై ఐదవ ఎపిసోడ్ మన్ కీ బాత్లో హరిప్రసాద్ నేసిన చేనేత ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పారు ప్రధాని మోదీ. ఇలా ఎప్పుడూ ఏదో ఒక ప్రయోగం చేస్తూ అందర్నీ ఆకట్టుకుంటున్నారు.